ఆరోగ్యం కోసానికి కొంచెం శొంఠి పొడి, కొంచెం మునగాకు పొడి, తర్వాత పసుపు పొడి కొంచెము, గోధుమ గడ్డి 1.5 స్పూను, ఉసిరికాయ పొడి కాలు చెంచా, భాష తేనె ఒక 3 స్పూన్లు పుల్లు. గోరువెచ్చని నీళ్ళలో 3 కలిపి కలుపుతున్నాను. కలిపి ఒకసారి ట్రై చేస్తాను. టీ పొడి తక్కువైనట్లుంది, ఇంకో స్పూన్ తేనె వేసుకుంటే సరిపోతుంది. బాడీలో ఆమ్లత్వం, క్షారత్వం ఎక్కువైనప్పుడు, ఆమ్లత్వం కూడా పెరిగినప్పుడు ఇలా బాడీలో తేడా కనపడుతుంది, కొద్దిగా అన్ఈజీగా ఉంటుంది. ఇవాళ వరకైనా కానీ పొద్దు ఇంకా 12:30 టైం అవుతుంది, ఇంకా టిఫిన్ చేయలేదు. బాడీ టిఫిన్ వద్దు అంటుంది, దానివలన ఇది తాగుతున్నాను. వీలైతే సాయంత్రం ట్రై చేస్తాను. ధన్యవాదాలు అందరికీ.